పాటు ఏదో చర్చలో పాల్గొన్న మిత్రుడు చెప్తున్నాడు, ఈ శివసేన వెనక ఎన్సీపీలో ఉన్న ఎంపీలు బీజేపీలోకి చేరిపోతారు అని ఇందాక నేను అంటున్నాను కదా, ఆపరేషన్ ఆకర్ష చేస్తారని.
అవును. హ్మ్. హ్మ్.
అసలు సంజయ్ రౌతే వెళ్ళి బీజేపీతో అంతకుముందు మాట్లాడి వచ్చిన సందర్భం ఒకటి ఉంది. శరద్ పవార్ విశ్వసనీయత దెబ్బతింటం ఒక ముఖ్యమైన కారణం. మీరు చూడండి, లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఆరు శాతం వస్తే కాంగ్రెస్కు పదిహేడు శాతము, ఎన్సీపీకి పది శాతం అలా వచ్చాయి. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఇప్పుడు మీరు ఇచ్చిన కాగితం దీని ప్రకారం కనుక చూస్తే ఇప్పటికి వచ్చిన దాంట్లో కాంగ్రెస్కు తొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతము, శరద్ పవార్కు పదకొండు శాతము, శివసేనకు పది శాతమే వస్తున్నాయి.
హ్మ్.
ఉద్భవ్ అంటే ఓట్ల శాతం కూడా తగ్గుతుంది.
అవును. ఓకే.
ఇలాంటి సమయంలో ఇంక చీలిక వర్గాల్లో ఉండటం ఎందుకు, ఈ రెండింటిలో ఏది అసలైన పార్టీ లాంటి వివాదం కూడా ఒకటి ఉంది కదా.
హ్మ్.
కాబట్టి వెళ్ళి అక్కడే చేరుతాము అని ఎన్డీఏ మరింత బలోపేతమయ్యే అవకాశం, బీజేపీలోనే చేర్చుకునే అవకాశం కూడా ఉంది. షిండేనే చేర్చుకోవచ్చు ఆ విధంగా ఆ విధంగా చూస్తే.
అవును.
అంటే దీని ఎంతటి తాత్పర్యం ఏమంటే, మోదీకి నేరుగా బీజేపీకి మెజార్టీ కనుక వచ్చేసిందంటే అప్పుడు తెలుగుదేశము, జనతాదళ్ you, JDU లాంటి పార్టీల మీద ఆధారపడే పరిస్థితి పోతుంది. నేను మీకు ముందు ఒక మాట చెప్పాను, ఈ ఎన్నికల ముందు మనం చేసిన చర్చల్లో, బీజేపీ గెలిస్తే పవన్ కళ్యాణ్కు ఊపు పెరుగుతుంది, బీజేపీ ఓడిపోతే చంద్రబాబు నాయుడు స్థానం మరింత బలోపేతమవుతుంది అని.
ఓకే. హ్మ్. అవును. అవును.
సో నేను ఇప్పటికి కూడా దానికే అదే అదే భావిస్తాను. అంటే ఖచ్చితంగా అంటే చంద్రబాబు ఏదో చేసేస్తారు అని కూడా కాదు, ఒక లెక్క మనం ఒక అంచనా వేసినప్పుడు తప్పకుండా ఈ సనాతన ధర్మాలు లేకపోతే బీజేపీ తరహా ఆలోచనలు, పవన్ కళ్యాణ్ అటువైపు మొగ్గు పెరిగే ఒక అవకాశం పెరుగుతుంది. చంద్రబాబు మీద, నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉన్నారన్న పరిస్థితి పోతుంది. తొందరగానే దాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. కొన్ని పార్టీలు కలవచ్చు. ఇంకోటి, కాంగ్రెస్ మీద విశ్వాసం సన్నగిలే ఇది కూడా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జే జేఎంఎం గెల్ జార్ఖండ్లో గెలిచిన జేఎంఎం నాయకత్వం తప్ప కాంగ్రెస్ నాయకత్వం కాదు. రేపు ఢిల్లీ ఎన్నికలు వస్తాయి నెక్స్ట్ వచ్చేవి, అక్కడ కూడా బీజేపీ కాంగ్రెస్ మూడు శక్తులు.
హ్మ్.
కాంగ్రెస్తో కలవడానికి ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ పెద్దగా సిద్ధపడదు, ఎందుకంటే వాళ్ళేం హర్యానాలో స్థానాలు ఇవ్వలేదు.
అవును. హ్మ్.
కాబట్టి నెమ్మదిగా కాంగ్రెస్ లోక్సభ ఎన్నికలప్పుడు వచ్చిన ఊపు నిలబెట్టుకోగలదా లేదా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ప్రాంతీయ పార్టీలు కొంత బలం పుంజుకోవడానికి అవకాశం వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి చోట మాత్రం బీజేపీతో పొత్తు పెట్టుకొని నరేంద్ర మోదీ ఎన్డీఏ ఇదంతా అంటున్నారు కాబట్టి ఆ విధమైన మార్పు వచ్చే అవకాశం ఉండదు. చంద్రబాబు నాయుడు మరింత ఆధారపడే అంటే మోదీ పెరుగుతారు,
హ్మ్.
చంద్రబాబు నాయుడు మామూలుగా ఇలాగే ఉంటారు. పవన్ కళ్యాణ్ కొంత ఆయన ప్రచారం ఆకర్షణ ఉందని మీరు చూశారు కదా, సభల్లో కూడా ఆయనకు రెస్పాన్స్ ఎక్కువ ఉంది.
అవును.
తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణలో బండి సంజయ్ లాంటి వాళ్ళ ఊపు పెరుగుతుంది. ఇందా నాతో పాటు చర్చలకు వచ్చిన బీజేపీ నాయకులు కూడా అంటున్నారు, ఇంకొద్ది రోజుల్లో తీరా ఎన్నికల కంటే ముందు లేదా ఒక ఏడాది ముందు మళ్ళీ బండి సంజయ్కి పగ్గాలు అప్పగిస్తారు, తెలంగాణ మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతారు.
హ్మ్.
ఆ రెండు రాజకీయాలు కూడా ఇక్కడ ప్రయోగిస్తారు. Not only in Telangana, Telangana Karnataka రెండు చోట్ల కూడా, పైగా రెండు పక్కనే ఉన్న రాష్ట్రాలు, సర్వ నైబరింగ్ స్టేట్స్ కింద లెక్క.
పక్కనే ఉన్న రాష్ట్రాలు.
కాబట్టి బీజేపీకి ఊపు పెంచడానికి ఈ రెండు రాష్ట్రాల్లో తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కొంత పెరగడానికి, అంటే ఇక్కడ అధికారం కోసం సవాల్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో కొంత నిలదొక్కు ఇప్పటివరకు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. మీరు గమనిస్తే ఏపీ బీజేపీ నాయకులు ఇంతవరకు ఎక్కువ వాళ్ళు ఎప్పుడూ స్పందించింది లేదు.
అవును,
సోము వీర్రాజు లాంటి వాళ్ళైతే ఎన్నికలైన తర్వాత ఇంతవరకు మరి లేరో దేశంలో నాకు నాకు తెలియదు, కానీ అంతకుముందు ఉన్న సాంప్రదాయ నాయకులు ఎవరు మాట్లాడడమే నేను పెద్దగా వినలేదు.
మాట్లాడే మాట్లాడలేదు.
సో ఇప్పుడు మాట్లాడతారు, ఇప్పుడు కొంచెం మారుతుంది సినేరియో, ఏపీ పొలిటికల్ సినేరియో కూడా మారడానికి కొంత అవకాశం ఉంటుంది.
సో తెలుగు రాష్ట్రాల మీద ఖచ్చితంగా ఎన్డీఏ ఫోకస్ ఉంటుంది అనుకోవచ్చా సార్ ఈ ఊపుతోటి?
తెలుగు రాష్ట్రాల మీద, అందులో ముఖ్యంగా తెలంగాణ మీద, అంటే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి నేనంటుంది ఎలక్ట్రల్ ఫోకస్.
తెలంగాణ మీద ఆల్రెడీ ఫోకస్ ఉంది. Okay okay.
ఏపీలో మొన్ననే ఎన్నికలు జరిగాయి, అందులో ఓ అత్యధిక ఆధిక్యత వచ్చింది కాబట్టి అక్కడ పైగా వాళ్ళు ఉన్నారు అది ప్రభుత్వంలో. తెలంగాణ మీద, కర్ణాటక మీద తీవ్రంగా పెడతారు. తమిళనాడులో కూడా ఒక అటెంప్ట్ చేస్తారు. తమిళనాడు అన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఫోకస్ అక్కడ పెరుగుతుంది, ఎందుకంటే ఆయన మద్రాసు, నెల్లూరు లేదా తమిళం కూడా కొంత తెలుసేమో కాబట్టి అక్కడ ఆయన ప్రచారానికి తీసుకుపోయే ఛాన్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును.
సౌత్ ఫోకస్ పెంచుతుంది బీజేపీ ఖచ్చితంగా.
Okay.
And Maharashtra in a way attached కింద లెక్క తెలుగు వాళ్ళకు, ఉమ్మడిగా ఉన్నప్పుడైనా ఇప్పుడైనా. మనకు నదీ జలాల రీత్యా చూసిన అనేక విధాలుగా. ఇంకోటి చంద్రబాబు తరహా విజన్, క్యాపిటల్, కార్పొరేట్లు ఈ తరహా థింకింగ్లో ముంబై ఒక ముఖ్యమైన స్థానం ఆక్రమిస్తుంది కదా. ఆ కైండ్ ఆఫ్ ఇప్పుడు అదాని మంచి చెడ్లు ఎలా ఉన్నా సరే ఎవరు ఎక్కడికి పోతుంది అవన్నీ ముంబైకే చేస్తాయి.
అవును.
కాబట్టి ఖచ్చితంగా అందుకనే బీజేపీ కూడా అంత ప్రాధాన్యత ఇచ్చింది. అండ్ కార్పొరేట్ ఇండియా మరొకసారి they may look to Modi, ఇంకా తిరుగులేదన్న పద్ధతిలో. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా ప్రభావం ఉంటుంది. కానీ మనం కోరుకోవాల్సింది ఒకటే, మేము ఆధారపడలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఇవ్వాల్సినవి కేటాయించాల్సినవి పక్కకు తీసిపోతామని కాకుండా తప్పకుండా న్యాయం చేయడం మీదే దృష్టి పెట్టాలి.
ఓకే సరే, జార్ఖండ్ విషయానికి వస్తే అక్కడ ఇండియా కూటమి సక్సెస్ని ఏ రకంగా చూడాలి సార్?
అది తప్పకుండా ఉపశమనం ఒకటి. రెండవది బీజేపీకి ఇది ఇదొక లెసన్, అంటే బొమ్మ బొరుసు అనుకుంటే ఏదో ఈడీని ప్రయోగించి సిబిఐని ప్రయోగించి నాయకులను జైల్లో వేసి అణచేస్తే వచ్చేస్తాము అనేది నిజం కాదని జార్ఖండ్ నిరూపిస్తుంది. చిన్న రాష్ట్రం, పేద రాష్ట్రం, గిరిజనులు, ఆ హేమంత్ సోరెన్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మళ్ళీ మళ్ళీ బెయిల్ రాకుండా అడ్డుకొని ఇన్ని చేసినా కానీ ఆయన బయటకు వచ్చి
అవును సార్, ఒక్కటి విషయం, దేశవ్యాప్తంగా ఈ జైలు సెంటిమెంటు అన్ని రాష్ట్రాల్లోనే ఉందా?
దాన్ని సెంటిమెంట్, అది మీరు అదే అది సెంటిమెంట్ కంటే దాన్ని ఒక డెమోక్రటిక్ సెంటిమెంట్గా చూడాలి మనం.
ఓకే.
అంటే ఏదైనా వర్మన్ మరీ అలా చేసి ఉండకూడదు, ఏదైనా మరీ ఇంత ఇంత దారుణమా ఒక ముఖ్యమంత్రి పట్ల, ఒక పార్టీ నాయకుడి పట్ల ఇలా చేయటం ఏంటి అనే ఒక ప్రజాస్వామిక స్ఫూర్తి, పర్సనల్ సెంటిమెంట్ కంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినా కానీ అంత పెద్ద ఆయన్ని ఈ వయసులో అలా చేయాల్సిన అవసరం ఏముంది, కేసు ఉంటే చూసుకోవచ్చు కదా అని. మిగతా జగన్ కూడా అందుకే అందుకే తంపింగ్గా గెలిచారు కదా.
జగన్‌ది కూడా అంతే కదా సార్, అది సెంటిమెంటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే కదా కేటీఆర్ ఉత్సాహంగా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు పంపిస్తారా, నేను రెడీగా ఉన్నాను, అక్కడికి వెళ్ళి జిమ్ చేసి నేను ఎక్సర్సైజులు చేసి మరింత బలంగా బయటకు వస్తాను.
జైలు <laughs>
మీరు రేవంత్ రెడ్డి కూడా అంతే, రేవంత్ రెడ్డి కూడా అంతే, ఇందిరాగాంధీ కూడా అండి.
అవును.
ఆ మాటకు వస్తే డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ ఓడిపోయారు.
హ్మ్.
ఆమెను జనతా ప్రభుత్వం వీళ్ళు అప్పుడు కూడా బీజేపీ వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు, జనసంఘ్ వాళ్ళు నూట ఐదు జీపులు కొనుగోలులో అవినీతికి పాల్పడ్డారని ఆమెను అరెస్ట్ చేసి సభ్యత్వం రద్దు చేశారు.
హ్మ్.
ఆమెను ఒకరోజు గెస్ట్ హౌస్లో పెట్టారు, ఆ గెస్ట్ హౌసే జైలు. కానీ ఇందిరాగాంధీ మీద చాలా సానుభూతి వచ్చింది. అంటే భారతదేశంలో ప్రజలు తప్పు చేసిన పార్టీలకు శిక్షిస్తారు, ఓడిస్తారు. కానీ ఆ పేరుతో ఆ నాయకుల మీద వ్యక్తిగత కక్ష సాధింపులకు, అధికార దుర్వినియోగానికి పాల్పడితే మటుకు ఒప్పుకోరు.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఓటుకు నోటు కేసు అది ఎప్పుడో తేలుతుంది, మనకు తెలియదు. కానీ ఆయన బయటికి వచ్చినప్పుడు ఆ రోజు కేసీఆర్కు దొరికిపోయాడు, బోన్లో చిక్కాడు, అది ఇది అన్నారు. ఇప్పుడు కేసీఆర్ చెప్పకుండానే కేసీఆర్ను ఎర్రవల్లి జైల్లో పెట్టాడు కదా రేవంత్ రెడ్డి.
హ్మ్. <chuckles> అవును.
ఇప్పుడు మళ్ళీ సానుభూతి రావచ్చు. సైకా మాస్ సైకాలజీలో అది కూడా ఒకటి. ముందు మీ మీద కోపం వస్తుంది, మీకు శిక్ష వేస్తారు.
హ్మ్. హ్మ్.
శిక్ష వేసిన తర్వాత అరే మళ్ళీ మన కావాల్సిన వాళ్ళని ఇలా చేసామే అని ఒక సెకండ్ సైడ్ మొదలవుతుంది. కానీ